తెలుగువారి ఆత్మగౌరవం పతాక, తెలుగువారి ఆత్మవిశ్వాసానికి నిండైన ప్రతిరూపం అది నందమూరి అందగాడైన ఆ తారక రామారావు ఎన్టీఆర్, విశ్వనట సార్వభౌమ ఆ నటరత్న కీర్తి ఎంతైనా చెప్పచ్చు. అయితే ఆయన యొక్క చిత్రాలన్నీ కూడా చాలా విశిష్టం. ముఖ్యంగా పౌరాణిక పాత్రలు కానీ సాంఘికం కానీ ఒక విశ్వవిఖ్యాత నటనతోటి అందరినీ అలరించినటువంటి ఆల్రౌండర్, కారణ జన్ముడు, యుగపురుషుడుగా, యుగంధరుడుగా చాలా విశిష్టంగా ఆ యుగపురుషుడు రాజకీయ సంచలనం కూడా ఒక రాజకీయ పార్టీని స్థాపించి 9 నెలల్లో పార్టీ పెట్టి 200 పైగా ఆ స్థానాల్ని గెలిచి సీఎం అవ్వడం, అది ఒక్కసారే కాదు, అది తొలిసారిగా అని చేయడం ఒక రికార్డు అయితే, రెండుసార్లు కూడా అలా 200 సీట్లు పైగా తోటి ఒక విలక్షణమైనటువంటి ఒక రాజకీయ సంచలనం. విదేశాల్లో కూడా తెలుగు వెలుగుల కీర్తి ఖ్యాతికి ఒక మార్గదర్శకత్వం ఇచ్చినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు. ఇటు నాయక పాత్రలోనే కాదు, ప్రతినాయక పాత్రలో కూడా తనదైనటువంటి విలక్షణమైన నటన చూపించి అటువంటి ఆ నటరత్న ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడు డాక్టర్ ఎన్టీఆర్, నటరత్న ఎన్టీఆర్, పద్మశ్రీ ఎన్టీఆర్. ఆ నిండైన విగ్రహం ఏ పాత్రనైనా మెప్పించగలిగినటువంటి మేటి నటరత్నంగా ఆయన విశేషం ఏంటంటే నర్తనశాలలో బృహన్నల పాత్రలో కూడా ఎవరు ముందుకు రానటువంటిది అటువంటి పాత్రలు కూడా మెప్పించి, నిజానికి ఆ చిత్రంలో నర్తనశాలలో ఎస్విఆర్ సావిత్రి ఒక మహానటి, ఒక మహానట సార్వభౌముడు ఉన్నటువంటి ఆ ఎస్విఆర్ పాత్రలకే ప్రాముఖ్యం ఉన్నటువంటి అలాంటిది నర్తనశాలలో బృహన్నల పాత్రలతోటి అద్భుతంగా నటించి ఒక ఆపాత మధురమైనటువంటి ఆ సంగీతానికి ఇటు మాటలకి కూడా ఆ నటనకి ఒక విరాట్ స్వరూపంగా నిలుస్తాడు. రక్త సంబంధంలో సావిత్రికి అన్నగా, నిజానికి అందులో ఏఎన్ఆర్ని ముందు అనుకుని అంటే ఏఎన్ఆర్ నేను సావిత్రికి అన్నగా వేయడానికి ఒప్పుకోను అంటే అలాంటి పాత్రను కూడా చాలా నటించి మెప్పించి అందరి ఆదరణ పొందినటువంటి వాడు. చిరంజీవుల్లో కూడా అంధుడిగా వేయడం కానీ, అంటే దాంట్లో ముఖ్యం అంటే కలిసి ఉంటే కలిసి, ఇందులో వికలాంగుడిగా కూడా ఉంటాడు. పిచ్చి పుల్లయ్యలో ఒక మందమతిగా కూడా అలాగా ఒక భీష్మ, నిజానికి ఒక 40 ఏళ్ల లోపువాడు అంతటి మహత్తరమైనటువంటి భీష్మ పాత్రలో వేసి విశ్వవిఖ్యాత నటన చూపించినటువంటి వాడు. నిజానికి అందుకనే నర్తనశాల కానీ, భీష్మ ఆ చిత్రంలో వాటిలో కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, దానవీర శూరకర్ణలో ఒక విలక్షణమైన పాత్రలు, అందులోనూ కృష్ణుడుగా వేయడం, రాముడిగా మెప్పించినటువంటి లవకుశ ఇటువంటి చిత్రాలను చూసిన తర్వాత ఇంకా పురాణ పాత్రలకి వేస్తే ఎన్టీ ఓడే, మా ఎన్టీ ఓడే వెయ్యాలి అని అందరూ ఎంతో ఆరాధ్య దైవంగా కొలిచినటువంటి వాడు. కృష్ణ పాండవీయంలో రారాజుగా వేశాడు. అటు కృష్ణ పాత్రతోటి విశిష్టత ఎన్నో ఉన్నా దానవీర శూరకర్ణలో అటు కర్ణుడు ఇటు దుర్యోధనుడు పాత్రలు ముందు వేసిన ఇందులో ఉన్నటువంటి ఈ విలక్షణమైనటువంటి రారాజు పాత్ర ఎంతో విఖ్యాతంగా అందరిని ఆకట్టుకున్నటువంటి పాత్ర. అటువంటి తెలుగుదేశం యొక్క ఒక సంచలన నాయకుడిగానే కాకుండా ఇటు వెండితెరకి కథానాయకుడిగా కూడా ఎంతో విలక్షణమైన వాడు. ఇటు సాంఘిక చిత్రాల్లో కూడా మిస్సమ్మ, గుండమ్మ కథ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ముఖ్యంగా మనకి ఒక చారిత్రాత్మకమైనటువంటివి ఇటు రైతు బిడ్డగా కూడా ఆదర్శంగా నందమూరి అందగాడు, నిమ్మకూరు గ్రామంలో పుట్టినటువంటి ఎంతో ఆదర్శ జీవిగా, ఒక వ్యక్తిత్వశీలిగా, గుణశీలిగా అటువంటి విశిష్టుడు గనుకనే ఆయన తెలుగు వెలుగుల కీర్తికి ఒక మార్గదర్శకుడిగా ఉన్నాడు. దక్షయజ్ఞంలో ఆయన శివుడి పాత్ర వేసినప్పుడు సెంటిమెంట్గా ఫీల్ అయ్యి కొంతమంది భయపెట్టినా కూడా అందులో ఉన్నటువంటి ఆ నటనకి విలక్షణమైనటువంటి రూపంతో ఎప్పటికీ కూడా గుర్తుండేవాడు. అటువంటి శతవసంతుడు, 102 ఏళ్ళు పైన అయినటువంటి ఆయన జీవనం. అందులో మనకి ఈరోజు స్మృతి దినోత్సవంగా 30వ స్మృతి దినోత్సవంగా మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఆ కళావతంసుడు ఎన్నెన్ని పాత్రలను చెప్పగలం. ఆయన నటించినటువంటి అన్ని చిత్రాలు కూడా విలక్షణమైనటువంటివే. ముఖ్యంగా మనకి వేషాన్ని బట్టి ఆహారాన్ని, ఆహార్యాన్ని, ఒక క్రమశిక్షణని ఆ అభినయంలో అద్వితీయంగా స్ఫూర్తిగా నిలిచేటువంటి వాడు. అందుకని మనకు బాగా చెప్పాలంటే ఆంధ్రుల ఆరాధ్య దైవంగా నిలిచాడు అంటే నిజానికి నటరత్న, భారతరత్న అని చెప్పచ్చు. తెలుగు ఖ్యాతి, ఆ తెలుగు భాషా కీర్తికి ఒక ఆ డైలాగ్ డెలివరీ చెప్పాలంటే ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి, అది ఎంతోమంది ఎందరి నోళ్లలో ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా. అంతేకాకుండా నట శిఖరంగా బొబ్బిలి పులిగాను, నటసింహంగాను, ఆ మయసభ సీనైనా సరే కురుసభలో ఆయన యొక్క డైలాగ్స్ కానీ అవన్నీ కూడా ఒక అజరామర కీర్తిగా నిలుస్తాయి. ఆయన ఇటు సాంఘిక సేవలు, అటు సంచలనటువంటి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఎంతో ఎనలేని సేవ చేస్తూ ఆయన ఘనత ఎప్పుడూ కూడా చెరిగిపోనిది ఎన్టీఆర్ ఆ నాయకత్వమైనటువంటి ధీరత అని చెప్పచ్చు. అలాగే మరుపురానిది ఎన్టీఆర్ నట ఘనత అని కూడా చెప్పచ్చు. అటువంటి వాడు ఆయన తారకరామ బసవ తారక రామ ట్రస్ట్ ద్వారా కూడా క్యాన్సర్కి ఇటు వైద్యంలో ఎంతోమందిని ఆరోగ్య రక్షణలో కూడా ఆదుకున్నవాడు. ఎన్టీఆర్ ట్రస్ట్తో కూడా ఎన్నో ఇప్పటికీ సేవలు చేస్తున్న వాళ్ళు. అంతేకాదు ఆయన నాయకుడిగా కూడా అటు కథానాయకుడిగా, విలక్షణ నాయకుడిగా ఎన్నో విశిష్టమైనటువంటి సంక్షేమ పథకాలు, స్త్రీ విద్యకు ప్రాధాన్యతతో పాటు ఆడపడుచు యొక్క ఆస్తి హక్కు దానికి ఎప్పుడు కూడా చిరస్మరణీయుడే. అంతేకాదు అన్నగా మొత్తం ఇటు ఆంధ్రులకే అన్నగా కాదు, విశ్వంతకి కూడా అన్నగారుగా గౌరవింపబడినవాడు, మా ఇంటి ఓడు అని ఎంతో అభిమానంగా చూసుకున్నవాడు. చాలా పథకాలు, అన్నా క్యాంటీన్, అంతేకాకుండా 2 రూపాయలకి బియ్యం, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలతోటి పేదల పెన్నిదిగా డాక్టర్ ఎన్టీఆర్ ఒక్కడే ఆ మహానుభావుడు, మహాపురుషుడు, యుగ పురుషుడు అని చెప్పచ్చు. అటువంటి ధృవతార, ఆ విలువల మాట, వెలుగుల బాట, అది తెలుగు తమ్ముళ్ళ ఆత్మగౌరవం, ఆ బాసట, అలాగే తెలుగు ఆడపడుచుల యొక్క నిండైనటువంటి ఒక తెలుగు పౌరుష గర్వం అని చెప్పచ్చు. ఆ గౌరవ చిహ్నం. ఆయన చిత్రాల్లో ముఖ్యంగా శ్రీకృష్ణ పాండవీయం కానీ కాకుండా మాయాబజారు, లవకుశ చిత్రాలు, పాండురంగ మహత్యం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే సీతారామ కళ్యాణం, గులేబకావళి కథ, జగదేక వీరుడిగా, యుగపురుషుడిగా తన యొక్క విలక్షణ నటన, శ్రీరామాంజనేయ యుద్ధం కానీ, సత్యకృష్ణ కానీ, తర్వాత కృష్ణాంజనేయ యుద్ధం, అటువంటి విలక్షణమైనటువంటి పాత్రలు. ముఖ్యంగా రాముడు భీముల్లో తొలిగా ఈ ద్విపాత్రాభినయం, ఆ సాహసం కూడా ఆయనదే అని చెప్పొచ్చు, ఎన్టీఆర్ది. అటువంటి ధృవతార. అంతేకాకుండా నవరసాల నటరత్న, ఈ నవరసాల నటరత్నగా ఆయన చిరస్మరణీయని చెప్పచ్చు. విశ్వ విజేతగా, విశ్వవిఖ్యాత ఆ నటనాయకుడు, తెలుగు నేల సంక్షేమ స్వాప్నికుడు అని చెప్పచ్చు. అటువంటి యుగపురుషుడైనటువంటి ఆ ధృవతార ఎన్టీఆర్, మా ఎన్టీఓడు అని అందరూ అభిమానించుకునేటువంటి తెలుగు వెలుగుల తేజం, వెండితెర పురాణ పురుషుడుగా ఆ నందమూరి అందగాడు ఆ విశ్వరూపం విశ్వవిజేతగా నిలుస్తాడు. అటువంటి ఆయన యొక్క స్మృతి దినోత్సవం నాడు ఆయన చారిత్రాత్మక పాత్రలు కూడా బొబ్బిలి యుద్ధం కానీ, పల్నాటి బ్రహ్మనాయుడు కానీ, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ఆయన కవిరాజు, కవి సార్వభౌముడైనటువంటి శ్రీనాథుడి పాత్రలో కానీ, తర్వాత వీరబ్రహ్మేంద్రుడి యొక్క చరిత్రతో ఆయన విశిష్టమైనటువంటి నటన కానీ, ఇలాగ ఎన్నో విలక్షణమైనటువంటి పాత్రలు అయితే ఆ బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ఆయన యొక్క కీర్తిని, అజరామర కీర్తిని ఎప్పుడూ చాటుతుందని చెప్పచ్చు. అంతేకాకుండా ఆయన ఎప్పుడూ కూడా ఎంతో గౌరవవాచకం, మీరు మేము అన్నట్టు ఎవరిని కూడా నువ్వు నువ్వు అని పలికేటువంటిది ఉండేది కాదు. భానుమతి లాంటి విలక్షణ నటనతో కూడా ఆయన నటిస్తున్నప్పుడు కూడా ఆయన యొక్క విశిష్టత, వ్యక్తిత్వశీలత చాటినటువంటి మహానుభావుడు కనుకనే ఆయన ఎప్పటికీ చిరస్మరణీయంగా, ధృవతారగా, ఒక విలువల మార్గదర్శిగా నిలుస్తాడని చెప్పచ్చు. గుండెల్లో కూడుకట్టుకున్న రాజకీయ దురంధరుడిగా కూడా, ఎందుకంటే ఒక సంచలన నాయకుడిగానే కూడా నిలుస్తాడు. అటువంటి తెలుగు వెలుగుల కీర్తి ఖ్యాతి అయినటువంటి ఎన్టీఆర్కి జోహార్ ఎన్టీఆర్, జేజేలు ఎన్టీఆర్, నింగిలో సూర్యుడొక్కడే చంద్రుడొక్కడే, ఎన్టీఆర్ అంటే ఆ ఒక్కడే వెండి తెరకు అని చెప్పుకుంటూ ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.